నమస్తే అందరికీ, welcome to Abhyaasa channel. మీరు తెలుగు రాయడం చదవడం నేర్చుకోవడం కోసం ఈ వీడియో చూస్తున్నారు కదా. సో మనం ఇప్పుడు తెలుగు ఈజీగా రాయడం చదవడం ఎలానో చూద్దాం. ఫస్ట్ తెలుగు అక్షరాలు నేర్చుకోవాలి. వర్ణమాల లేదా అక్షరమాల అని పిలవచ్చు. తెలుగులో ఫిఫ్టీ సిక్స్ ఉంటాయి మొత్తం అక్షరాలు. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఇవి ప్రొనౌన్సియేషన్ ఇంపార్టెంట్, ఇంకా రాసే విధానం కూడా చాలా ఇంపార్టెంట్. సో చూద్దాం. ఫస్ట్ ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, ఓ, ఓ, ఔ, అం, ఆ పక్కన విసర్గ అహ. వీటిని అచ్చులు అని పిలుస్తారు. మళ్ళీ ఒకసారి చదివి వినిపిస్తాను, లిజన్ కేర్ఫుల్లీ. ఆ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం, అహ. ఇందులో అన్నీ రెండు ఉంటాయి, రెండు ఆలు రెండు ఈ అలా. ఫస్ట్ది షార్ట్ సౌండ్ అంటే ఆ అని స్టాప్ చేసేస్తాం. సెకండ్ది సౌండ్ ప్రొలాంగ్ సౌండ్, ఆ అని అలా కొంచెం సాగదీసి ఇట్లా చెప్పాలి. ఈ, ఈ ఇది షార్ట్ సౌండ్ ఉంటే ఇది ప్రొలాంగ్ చేసే సౌండ్ ఉంటుంది. I and ఔ డిఫరెంట్. ఆ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ ఇది డిఫరెంట్. I, ఓ, ఓ ఇది మళ్ళీ ఔ. ఇంకా రు, రు తర్వాత లు, లు రెండు ఉండేవి, బట్ ఇప్పుడు ఇవి యూస్ చేయట్లేదు. ఉన్నాయి అని తెలిస్తే చాలు. ఇక్కడ వరకే అక్షరాల్ని అచ్చులు అని పిలుస్తారు. తర్వాత హల్లులు.
హల్లులు కాతో స్టార్ట్ అవుతాయి. క, ఖ, గ, ఘ, ఇ, చ, ఛ, జ, ఝ, ఇని, ట, ఠ, డ, ఢ, అణ, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ. One two three four five five groups and ఒక్కొక్క దాంట్లో ఫైవ్ ఫైవ్. ఓకే, నెక్స్ట్ మా తర్వాత య, ర, ల, వ, ష, ష, స, హ, అళ, క్ష, బండిరా అంటారు, రౌతి అంటారు. ఇవి హల్లులు. ఒకసారి సా చదువుతాను. క, ఖ, గ, ఘ, ఇనియా, చ, ఛ, జ, ఝ, ఇని, ట, ఠ, డ, ఢ, అణ, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, ష, ష, స, హ, ళ, క్ష, బండిర. ఇవి మొత్తం హల్లులు. ఇందులో లాంగ్ సౌండ్, షార్ట్ సౌండ్ ఉండదు, బట్ ఇది సింపుల్గా క అని చెప్పాలి. సెకండ్ వన్ ఖ అని చెప్పాలి, కొంచెం గట్టిగా చెప్పాలి. గ, ఘ అని చెప్పాలి. ఇలా జట అంటారు ఇది. ఇలా ఉన్నవన్నీ or second one, second first అక్షరం సింపుల్గా చెప్పాలి, సెకండ్ అక్షరం కొంచెం గట్టిగా చెప్పాలి. క, ఖ, గ, ఘ అలా చెప్పాలి. ఇవి ఈజీగా గుర్తుపెట్టుకోవాలి, అసలు గుర్తుండట్లేదు అనే వాళ్ళకి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి క, చ, ట, త, ప, కచట తప అని గుర్తుంచుకుంటే క గ్రూప్ క, ఖ, గ, ఘ, ఇనియా, చ గ్రూప్ చ, ఛ, జ, ఝ, ఇని, టా గ్రూప్ ట, ఠ, డ, ఢ, అణ, తా గ్రూప్ త, థ, ద, ధ, న, ప గ్రూప్ ప, ఫ, బ, భ, మ. ఇలా గుర్తుంచుకోవచ్చు.
ఓకే, ఇవి హల్లులు. ఇంకా ఇందులో ఎక్కువగా కన్ఫ్యూజ్ అవుతారు అనుకునేవి ఏంటంటే మా, యా. మా అంటే చిన్నగా సున్నా రాయాలి, తలకట్టు తల పైన ఉంటుంది, లైక్ సున్నాకి తలపైన. యా అయితే పెద్ద సున్నా రాయాలి, ఇక్కడ యాకి తలకట్టు సున్నాకి పక్కన ఉంటుంది. That is the difference మా అండ్ యా. ఇంకొకటి ఓ అండ్ బా. ఓ బా. ఓకి ఇక్కడ ఇక్కడికి స్టాప్ అయిపోతుంది, బా అయితే పైన వరకు రాయాలి. ఇది ఓకి బాకి డిఫరెన్స్. అండ్ సౌండ్స్లోకి ష ష రెండు కొంచెం సేమ్ ఉంటాయి. ల ళ ళ అంటే కొంచెం టంగ్ పైన తగలాల్సి వస్తుంది, ల అలా చెప్పాలి. ఇది నార్మల్గా ల. అండ్ షే షే అని చెప్తాను చిన్నపిల్లలకి చెప్పేటప్పుడు షే ష అని చెప్తారు గుర్తుండడానికి. This also న ణ స్లైట్ డిఫరెన్స్ ఉంటుంది వాటికి అంతే. ఇవి ఇక్కడ ఈజీగా నేర్చుకోవాలంటే టోటల్ మనకు ఫిఫ్టీ సిక్స్ అంటే ఇందులో రోజు ఫైవ్ నేర్చుకున్న ఆల్మోస్ట్ టెన్ డేస్లో తెలుగు వర్ణమాల నేర్చుకోవచ్చు. డైలీ ఐదు అక్షరాలు చదవడం రాయడం నేర్చుకున్నా. సో ఇది ఈరోజు వీడియో. Thank you.